శుక్రవారం స్పెషల్ అనమాట. పసుపు అయితే నిన్నైతే తడిగుడ్డలు పెట్టాను అనమాట నైట్. రాత్రి పసుపు రాద్దాం అనుకున్నాను కానీ రాయలేకపోయాను, ఎందుకంటే పని ఎక్కువైపోయింది. సాయి పడుకుంది కదా, పిల్లలు చూసుకుని అవన్నీ పడుకుని ఉండేటప్పటికి ఇవన్నీ చేసేటప్పుడు నాకు లేట్ అయిపోయింది. సర్లేదు పొద్దున్నే రాద్దాము, ఎలాగ కాళ్ళకి పసుపు రాసుకోవాలి కదా అనేసి అయితే ఇప్పుడు పసుపు రాసి పొట్టు పెట్టాను అనమాట. ఇప్పుడు అది పూజ అయితే చేసుకుంటాను నేనైతే. రోజు చూపించే పూజ కదా వద్దులే.
కాటికి పెట్టుకుంటాడు అనమాట రోజును. చుర్మా తెచ్చుకోరంటే చుర్మా తెచ్చుకోడు. వల్లి దగ్గరికి వెళ్ళి కొంచెం చుర్మా అడిగితే వల్లి ఇస్తాడు, వీడేం తెచ్చుకోడు. కాటికి కన్నా చుర్మా బాగా పనిచేస్తుంది. కళ్ళు వేడి మంటలు ఇవన్నీ రానివ్వదు అనమాట. దాని గురించి అయితే చుర్మా పెట్టుకోరా అంటే పెట్టుకోడు, కాటికే పెట్టుకుంటాడు పర్టికులర్గాను. మామూలు ఒక్కడ తీసుకొస్తావా? ఫోన్ చేయను. ఓకే కూరకండి ములక్కాడ. ఇవైతే పనసకులు అనమాట. మొన్న పనస గింజలు అయితే తీసి పెట్టాము, కొంచెం ఉండిపోయాయి. అంటే లోపల గింజలు ఉంటాయి కదా, అవి అయితే ఉండిపోయాయి. ఇవైతే కూర చేద్దాము, గింజలు కోసి అనేసి ఉంచాను. ఇవైతే తొక్కలు వెళ్తున్నాను అనమాట. ఇవైతే కూడా ఈ ఒలిసి క్లీన్ చేసుకుంటే ఈలోగా కిరణ్ ఏమో ఒక ములక్కాయ తీసుకురారా, ఇందులో ఒక టమాటా ములక్కాయ వేసి కూర అయితే వండుతాను అన్నాను. ఆడు ములక్కాడ అంటే తినడు, దాని గురించి అయితే నేను తేను అన్నట్టుగా వెళ్ళిపోతున్నాడు. కాదులేరా నీకు వెయ్యి ముక్కలు టమాటా గుజ్జే వేస్తావు, నీకైతే ఉన్నాయి కదా వేస్ట్ అయిపోతాయి, కూర అయితే బాగుంటుంది, మసాలా పెట్టి వండుకోవచ్చు, తీసుకురారా అంటే సరే తీసుకొస్తానులేమ్మా ఫోన్ చేస్తాను అన్నాడు. ఇవాళ కూర అయితే మాది ఉడకబెట్టిన పనస గింజలు, అంటే లోపల గింజలు అనమాట. గింజలు ములక్కాయ టమాటా మసాలా కూర అనమాట ఇవాళ అయితేనే. ఇదైతే కూర మేము ప్రిపేర్ చేస్తున్నాను. కూర నేను ఎలా చేస్తాను మీకు అయితే ఈరోజు చూపిస్తాను. పూజ అయితే అయిపోయిందండి. పర్టికులర్గా డైలీ పూజ అయితే ఉండాలి. పూజకే రోజు గంట టైం పడుతుంది నాకైతేని. నేను చూసారా ఆజికి మళ్ళీ చిన్న చిన్న అట్లు అయితే వేసుకున్నాను. నాకు కూడా ఏంటో ఇలా చిన్న చిన్న అట్ల మీద ఎక్కువ వెళ్ళిపోతుంది, ఇవే వేసుకుంటున్నాను నేను కూడాను. ఇవాళ అయితే స్వామికి మందార పువ్వులు దొరికాయండి. మందార పువ్వులతోనైతే చేసాం పూజ అయితేని. సరే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదైతే ఉండమ్మా వీడియో చేసుకుంటున్నాను కదా. ఇలా అయితే ముక్కల కింద కోసుకుంటున్నాను అనమాట నేనైతే. ఇవి ఉడకబెట్టేసానండి ఆల్రెడీ. ఉడకబెట్టేసినవే పాడు చేయడం ఎందుకనేసి ఇలా కూరకైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. కూర అయితే బాగుంటుంది అనమాట, చికెన్ కర్రీ లాగా ఉంటుంది. మా సాయికి అయితే ఇష్టం లేదేమో, కూర చేసేస్తా బాగా అనేసి అనింది. పిట్లాగా అరిచేస్తున్నాడు వెనకాల ఉండేడు, అమ్మో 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 అని. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అల్లం అయిపోయింది అనమాట, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మొన్నే చెల్లాలని అడిగాను కదా, ఇంకా అంతమాన అడుగుతాం బాగోదు కదండి, అందుకనేసి కొంచెం అయితే దంచుతున్నాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయలు సబ్బులు అయితే. ములక్కాయలు అంటే ఆ చెట్టు దగ్గర తీసుకొచ్చిందంట సాయి, 2 కాయలు సన్నగా ఉన్నాయి కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పటికప్పుడు కోసుకొచ్చినాయి కదా. ఇంకా 2 అయితే కనుక ఇలా ముక్కలు అయితే కోసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది బాగా కుమ్మేసుకున్న తర్వాత కూర అయితే మీకు ఎలా వండుతాను అన్నది మీకు అయితే చూపిస్తాను. బాగా అయితే నలిగిపోయింది. ఇది అయితే పక్కన పెట్టేసుకుంటాను. ములక్కాయలు అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే నేను కోసేసి అలా అయితే పెట్టుకున్నాను అనమాట.
టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి రెండు ఒకసారి మొత్తం అన్ని కోసి ఇందులో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవి అయితే గింజలు వలుచుకుని ఇలా అయితే పెట్టుకున్నానండి. నేను ఈ మూడు అయితే ఇప్పుడు కర్రీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. కర్రీ అయితే ఎలా చేస్తానో ఒకసారి చూడండి. మీ ఇంట్లో ఎలా వండుకుంటారో తెలియదు కానీ మా ఇంట్లో అయితే ఎలా వండుకుంటానో మీకైతే చూపిస్తాను. ఇదైతే సెల్ఫ్గానే చేస్తున్నాను. సాయి అయితే బొడ్డోడికి పాలు అయితే ఇస్తుంది. దాని గురించి అయితే నాకు కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేరు, అందుకని నేనే పొయ్యి మీద అయితే బాగానే పెట్టేసుకున్నాను. గ్యాస్ అయితే వెలిగించేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుంటాను అనమాట. హీట్ ఎక్కిన తర్వాత తాకైతే బాగా హీట్ ఎక్కిపోయింది. సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది రండి, ఎందుకంటే మసాలా కర్రీ అన్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం కదా. హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు నేను సెల్ఫ్గా తీసుకోవాలి కాబట్టి పచ్చిమిరపకాయలు ఒకసారి, ఉల్లిపాయ ఒకసారి, టమాటా ఒకసారి ఎత్తుకోవడం అయితే కుదరదు. ఎందుకంటే ఒక ఫోన్తోనేమో ఫోన్ పట్టుకున్నాను ఒక చేత్తో, ఒక చేత్తో ఇవన్నీ పీసులు తీసుకున్నాను కాబట్టి. అబ్బో బాగా హీట్ ఎక్కిపోయింది ఆకైతే. ఇవన్నీ ఒకసారి వేసేసుకున్నాను, ఎందుకంటే హైలో పెట్టేసాను అనమాట మంట. దాని గురించి అయితే కొంచెం ఎక్కువ నూనె కాగిపోయింది. ఆనియన్స్ వేసేది ఒకసారి బస్ మన వచ్చేసింది. వేగనిద్దాం వీటిని అయితే. హైలో అయితే పెట్టాను అనమాట మంట. సాయి వాటర్ బాటిల్ అయితే ఫిల్ చేసి ఇలా పెట్టేసింది. అది ఫ్రిడ్జ్లో మట్టుకు పెట్టదండి, ఫిల్ చేసి పెట్టేద్ది అంతవరకే, ఫ్రిడ్జ్లో అయితే పెట్టదు. రైస్ కూడా అదే పెట్టేసింది అనమాట. తక్కువ అవుతుంది వీడియో అనుకుంటున్నాం. రైస్ కూడా అదే పెట్టేసింది. మనం అయితే కూర వండుతున్నాం అనమాట. ఉల్లిపాయ అయితే కొంచెం వేగింది, అంతా కాదు కొంచెం వేగింది. నేను ఇప్పుడైతే ఇందులో అయితే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుంటాను. చెయ్యి ఎంతలా కలర్గా ఉంది కనుకండి, పసుపు అనమాట. చాయ్ పసుపు కదా, చాలా పసుపుగా ఉంటుంది. బాగా కలిపేసి ఒకసారి మూత అయితే పెట్టేసుకుంటాను.
బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రెష్ లేత ములక్కాయలు తీసుకుందాం. కొంచెం మగ్గబెట్టుకుందాం. మగ్గుతుంది కదా. నాకు నేను వీడియో తీసుకోవాలంటే కనుక చాలా చిరాకండి బాబు. నేనంతా కనిపించి వీడియో చేసేలాగా నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా కొంచెం కొంచెం తీసుకోవాలనుకుంటే కానీ చాలా చిరాకు. నేను మాట్లాడేస్తే వీడియో తీయాలంటే మాత్రం చాలా బాగా తీసేస్తాను, కానీ ఎలా అయితే తీయలేను. వీటిని కూడా కొంచెంసేపు అయితే మగ్గబెట్టుకున్న తర్వాత అయితే మనం పసుపు కారం అయితే వేసుకుందాం. ఉప్పు అయితే ఇప్పుడు అయితే వేయనండి ఫస్ట్లోని, ఎందుకంటే పిక్క అంతా ఉప్పు లాగేస్తుంది. ఆల్రెడీ ఉడకబెట్టాను ఒకసారి అయితే, ఉప్పు అయితే ఉడకబెట్టాను పిక్కలు అయితే. దాని గురించి అయితే లాస్ట్లో అయితే వేస్తాను ఉప్పు అయితే. ఆ వీడియో కూడా స్టక్ అవుతుంది, ఏం చేస్తున్నాను వీడియో ఎలా వస్తుందో తెలియదని. ఇప్పుడే అన్నా కదా నాకు ఇష్టం ఉండదనేసి ఆ మాటకైతే సాయి అయితే ఆ అబ్బాయి పొద్దు ఎలాగో అన్నా సరే పట్టుదలగా వచ్చిందనమాట రావాలనేసి. ఎందుకంటే వీడియోలో మనం అంతా కనపడితే కదండి బాగుంటుంది వీడియో తీయటం. ఒక చేత వీడియో తీసి ఫోన్ పట్టుకుని ఒక చేతితో వంట చేయాలనేది చాలా చిరాకుగా ఉంటుంది. ఈ చేయి కూడా నాదే కదా ఈ లెక్కనే, 4 చేతులు నాకు. దుర్గమ్మ అమ్మవారినే. చిటికెడు పసుపు, పసుపు పసుపు కారం చాలా తక్కువ వేసుకున్నానండి, ఎంతో కాదు కొద్దిగా, ఎందుకంటే మసాలా వేస్తాను కాబట్టి కొంచెం. మసాలా అంటే చాలా భయపడిపోతుంది, ఎందుకంటే రాత్రి మళ్ళీ. దాని గురించి కారం అర స్పూనే వేసాను. పడుకోలేదమ్మా మరి ఏదో అలవాట్లు పడుతున్నాడు. ఇందులో కదా నీళ్ళు అయితే పోసుకుంటాను. నేను ఆల్రెడీ ఒకసారి నీళ్ళు చేకరిగాను ఇందులో అల్లం నీళ్ళు అనమాట ఇవైతే.
కొంచెం నీళ్ళు ఎక్కువ వేసానండి, ఎందుకంటే ములక్కాడ ఉడకాలి కదా దాని గురించి అయితే. ఈ వాటర్ బాటిల్ అయిపోయావా? వేస్తాను వేస్తాను. గట్టి కడగాలి కదా కొంచెం. ఇప్పుడు కూర కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎలా అంటే వంట అయిపోయింది. మామూలు కూర అంతా చేసిన తర్వాత చాలా ఇష్టం, ఎందుకంటే గిన్నె చుట్టూరు ఉన్న కారం ఇవన్నీ కూడా అందులో లాగేసుకుంటుంది అనమాట. దాని గురించి అయితే కొంచెం అలా తిప్పుతాను. ఎక్కువ అలవాటు వీడియో తీసినా నేను ఒకదాన్ని అయినా సరే అలా తిప్పుకోవడం అంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా ఈ బంట్లో అయితే ఉన్నాయి మరి అంట్లో అయితే పొద్దున్న రాత్రి అయితే నా డ్యూటీ అయిపోయింది. అయితే లాస్ట్లో వేద్దాం.
ఎనిమిది ప్లేట్లు కూడా
ఎన్ని ప్లేట్లు రాత్రి కడిగేసాను. ఉప్పు అది వేయలేదు, పైన పెట్టేసావు కన్నా మర్చిపోతాను, చప్ప చప్పగా ఎడుతుంది కూర. వేయలేదు మరి ముక్కను పట్టేస్తుంది ఉప్పు అయితే, అందుకని లాస్ట్లో వేద్దాం. చాకు అనమాట ఇదైతే నా వేళ్ళే చాకు. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి చాకు తెచ్చుకుని లేదా కత్తిపీట దగ్గరికి వెళ్ళి కోసుకుని ఈ చేతితో కోసి ఆకులకు కూడా ఇబ్బంది పడాలి. ఇడ్డూరం అలాంటి ఇడ్డూరం పనులు ఏమి చేయనండి. ఇక్కడ పెట్టకపోతే మళ్ళీ కరివేపాకు వేయడం కొత్తిమీర వేయడం మర్చిపోతాను అనమాట. అయితే పనచిక్కులు ములక్కాడ టమాటా గ్రేవీ కర్రీ.
బాటిల్స్ అయితే విడిగా ఏం కొనం, ఎందుచేతంటే మాకు ఆటోస్ బాటిల్లే చాలా ఉంటాయి, ఇంకా వాటినే కానిచ్చేస్తాం అనమాట. సరే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను నేను, ఇలాగా నువ్వు ఒకసారి చూసి.
ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను నేను, కళ్ళుప్పు వేసుకుంటున్నాను, చాలా తక్కువ వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ మసాలా ఫ్రిడ్జ్లోనే ఉందమ్మా.
తేనా?
ఎంత ఇట్లా కొద్దిగానే వేస్తున్నాను. సార్ ఇది పిండి పెట్టేసుకుంటే కడుక్కుంటా ఉంటుంది ఇలాగ.
అంట్లు క్లీన్ అయిపోయాయి.
అంట్లో అయితే క్లీన్ చేసేసింది సాయి అయితే. పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించి కట్టేద్దాం.
ఓకే.
కూర ఏమైపోయిందా, సాయి ఏం చేసేసిందా అనేసి గబగబా దిగొచ్చాను అనమాట. కాకపోతే కూర అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. ఉప్పు చూడు,
ఎర్రన కట్టాలి కదా.
మర్చిపోయాను, ఎర్రన కట్టాలి కదా. రైస్ అయితే కొంచెం తిప్పేయి అందులో వేసి, అంటే కుక్కర్లో రైస్ విడివిడిగా మెతుకు మెతుకు అంటుకోకుండా తిప్పేసాయి. టైం ఎంత ఉందో చూసి ఎర్రనకు అన్నం అయితే పెట్టేద్దాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఉడుకుతుందా? పెట్టేసేపోయావా?
కొంచెం ఎగరాలనేసి.
సరే, ఒక 2 నిమిషాలు ఉండి కట్టేసి అన్నం అయితే మొత్తం విడదీసి అలాగా. మా స్వామి ఉన్నాడు కదండి, ఆయనకైతే ఫుడ్ పెట్టేయాలన్నమాట. ఆయన పెట్టిన తర్వాత మనమైతే తినాలి. ముందైతే పెట్టకుండా మేము ఎవరూ ముట్టుకోమన్నమాట, పిల్లలకు కూడా పెట్టను. బేబీని తీసుకొస్తాకైతే స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. పెద్ద పిల్లల్ని తీసుకెళ్తాక ఆటో అయితే వచ్చేసింది అనమాట. ఆర్జీ అయితే ఈ రేక్ షెడ్లోనే ఉంటుంది ఇప్పుడైతే. స్కూల్ అయితే వదిలిపెట్టేశారు. ఆర్జీని రమ్మని చెప్పగానే అయితే చూద్దాం ఎలా వస్తుందో.
బుడంకాయలు అందరూ చూస్తున్నారనమాట, ఎప్పుడు వదిలిపెట్టేస్తారా ఎప్పుడు వెళ్ళిపోతారా అనేసి. వస్తుంది చూడండి ఆద్య అయితే వస్తుందా? వస్తుందా? ఈ పక్కన చూద్దాం, రావట్లేదు ఇటు నుంచి అయితే. దీపం అయితే వస్తుంది. ఏమండి? లేదు లేదు, కొంచెం అంటే స్కూల్ నుంచి తీసుకొచ్చాం కదా అనేసి అంతవరకు. మేడం అయితే వీడియో తీసాకండి, వీడియో ఎందుకు తీస్తున్నారని అడుగుతుంది అనమాట. నాకు ఛానల్ ఉండిందండి, మా బేబీ స్కూల్ నుంచి వస్తుందనేసి తీసుకొచ్చినట్టు తీయాలి కదా ఒక రోజు అనేసి తీస్తున్నానని చెప్పాను అనమాట. ఆద్య అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికైతే నేను వచ్చాను కదా, చెప్పులు అయితే వేసుకుంటుంది. అందుకనే తొందరగా అయితే నేనైతే తీసుకురాను వీడియో అయితే, ఫోన్ అయితే ఎవరో ఒకరు ఎలా అంటే ఇబ్బంది పడాలని. వేసుకున్నావా బ్యాగ్ వచ్చి నడిచి. సాయి వీళ్ళ స్కూల్లోనూ టీచర్ని వీడియో అదే మామూలుగా లోపల నుంచి వస్తున్నట్టు వీడియో తీస్తుంటే వీడియో తీయకుండా ఎందుకు తీస్తున్నారని అడుగుతుంది వీళ్ళ టీచర్. నాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి, మా పాప స్కూల్కి వెళ్ళినట్టు గట్రా తెలియాలి కదా, దాని గురించి అయితే తీస్తున్నానని చెప్పాను అనమాట. అది పిచ్చి మొఖం వేసుకుని చూస్తుంది అలా అంటేనే.
కాదు, ఏ టీచరు?
నా ఫోన్ పడిపోయింది. మిషన్ మీద అయితే బ్లౌజ్ అయితే వేసాను అనమాట. అంతట్లోకి వాళ్ళ అమ్మ దాన్ని తీసుకురమ్మా అనేసి అన్నిందని దాన్ని తీసుకురావడానికనే వెళ్ళాను. ఈ చీర మీద బ్లౌజ్ అనమాట, నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది ఇదైతే. దీనికి ఎల్లో కలర్ లైనింగ్ వేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆవేశం వచ్చింది నిన్న మెట్లు ఎక్కేటప్పటికైతే. కొన్ని మంచినీళ్ళు అయితే తాగి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను.
టైం వచ్చి నైట్ 9 అయిందనమాట. ఇంకా మధ్యాహ్నం ఆద్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వ్లాగ్ ఏం తీయలేదు కదా, ఇంకా వ్లాగ్ తీయటానికి ఏమి ఉండదండి. మధ్యాహ్నం వర్క్ అయితే చేసుకుంటాం అనమాట, వర్క్తోనే సరిపోద్ది. 5 గంటలకు టీ పెట్టుకోవడానికి లేచాను కానీ ఇంక టీ పెట్టుకోవడం అయితే మీకు తీయలేదు, ఇంకా అదేం చూపిస్తాంలే చూపించలేదు అనమాట. ఇంక మార్నింగ్ నుంచి అయితే ఒక మోడల్ జాకెట్, 2 మామూలు జాకెట్లు, అదే లైనింగ్ జాకెట్ 2 కుట్టాను. ఒక 4 చీరలు జిగ్జాగ్ అయితే చేశానండి.
ఇప్పుడు ఇంకో ఒక జాకెట్ అయితే వేయాలన్నమాట, బోట్ నెక్. ఇదైతే మొన్న మనం అక్కడికి వెళ్ళాను కదా చర్మవ్యాధుల హాస్పిటల్కి, అది ఇచ్చిన క్రీమ్ అనమాట. స్నానం అయిన తర్వాత అయితే ఇది రాసుకోమన్నారు. చాలా మట్టుకు క్యూర్ అయితే అయింది. చాలా దారుణంగా అయితే వచ్చేసాయి. అటువంటి చాలా వరకు బాగా అయితే అయ్యింది. చర్మం ఎలా అంటే మన చర్మం తెలుస్తుంది, అంతకుముందు నా చర్మం తెలియలేదు అనమాట. మెడిసిన్ వేసుకోవడం వల్ల కొంచెం లైన్ అయిందనమాట. ఈ చేతికి, ఈ చేతికి, ఇక్కడ మెడకి వచ్చాయన్నమాట. ఇప్పుడైతే ఇంకో బ్లౌజ్ ఉండింది, ఆ బ్లౌజ్ కూడా కుట్టేసిన తర్వాత అయితే పడుకోవాలి. కిరణ్ అయితే ఇంకేది కూడా వీడియో వదిలిపెట్టవా అనేది మొత్తం చేసేస్తావా అన్నట్టు నా ఇంటికి చూసి నవ్వుతున్నాడు అనమాట. అందుకనే నవ్వుతున్నాను వాడిని చూసి నేనైతే. అంటే మధ్యాహ్నం నుంచి నీ దినచర్య ఏమీ లేదా, ఇంకా మధ్యాహ్నం వరకు ఆఫ్టర్నూన్ అయిపోయింది అంటారు కదా అనేసి నేను మధ్యాహ్నం నుంచి కుట్టేది అయితే వీడియో అయితే నేను చూపించలేదండి. ఎందుకంటే ఇంకా పెద్ద ఇదే ఉన్నది, కుట్టడమే చూపించేస్తాము అనేసి. అందరూ అంటున్నారు వ్లాగులు అన్ని రకాలు కలిపి చేయకూడదు అని అంటున్నారు. అన్ని రకాలు కలిపి అయితే మేము ఏం చేయట్లేదు కదా, మేము డైలీ చేసుకునే పని మీకైతే చూపిస్తున్నామండి. అలాగే డైలీ వ్లాగ్ అంటే డైలీ మేము ఏం చేసుకుంటున్నాము అన్నది చూపించాలి మీకు. అంతేగాని మేము మిషన్ కుట్టుకునే వాళ్ళు అది కూడా మా లైఫ్లో పార్టే కదా, ఇంకా అది కూడా అందులో పార్టే కదా అనుకోవాలి. అంతేగాని ఇంకోటి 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 కాదు. అలా చేయకూడదు ఇలా చేయకూడదని సలహా ఇస్తున్నారనమాట. సలహాలు అవన్నీ నమ్మాలో నమ్మక్కర్లేదో అయితే తెలియలేదు, కానీ కొంచెం అయితే చెప్తున్నారు కదా వినాలి కదా అని అంటామంతే. సరే అండి, మీకు నేను కుట్టిన బ్లౌజ్లో అయితే చూపిస్తాను, చూపించి ఎండ్ అయితే చేస్తాను అనమాట వీడియో అయితే. ట్యాబ్లెట్లు వేసుకోవాలన్నమాట. ఒక ట్యాబ్లెట్ వేసుకుని ఉన్న ఒక జాకెట్ కూడా కుట్టేసి మీకు ఏం వర్క్ చేసిన వర్క్ అయితే చూపిస్తాను.
టైం వచ్చి 11 అయిందండి. నేనైతే ఇవాళ కుట్టిన బ్లౌజులు అయితే చూపించి ఇంకా వీడియో ఎండ్ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఇలా బుట్ట అయితే పెట్టాను దీనికి. అంటే రేపు పొద్దున్నే ఇవ్వాలన్నమాట డెలివరీ, అంటే కాబట్టి లేట్ అయితే అయ్యింది అనేసి నేను కుట్టడం అయితే అలా పెట్టాను. ఇది మోడల్ అయితే.
మోడల్ లాస్ట్లో చూపిస్తాను లేండి సరిగ్గా. ఇదో బ్లౌజ్, నెట్టెడ్ బ్లౌజ్ ఫస్ట్ కుట్టాను ఇదే కదా. నెక్స్ట్ అయితే ఇది కాటన్ బ్లౌజ్, లైనింగ్ బ్లౌజే. ఇది వర్క్ బ్లౌజు. నాలుగు బ్లౌజులు అయితే కుట్టాను అనమాట నేను ఇవాళ. ఒక నాలుగు చీరలు అయితే ఫాల్స్ వేసానండి. ఇది నా వర్క్ అయితే ఈరోజు. ఇది బ్లౌజ్ అంటే మోడల్ ఇదండి. గోల్డ్ కలర్ వేసాను అనమాట. చిన్న చిన్న సమోసాలు అయితే ఇచ్చి దీనికి పూసలు అయితే కుట్టాను. గోల్డ్ కలరే లేస్ అయితే వేసాను. పెద్ద గ్రాండ్గా అయితే బ్లౌజ్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే కలర్ కాంబినేషన్ ఏది వేసినా ఒకటి అయిపోయింది దాన్ని బట్టి అయితే. ఇదండి నేను ఇవాళ కుట్టిన బ్లౌజులు అయితే. నా వీడియో నచ్చితే లైక్ అయితే వేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. Thanks for watching. Bye friends.